వారు రామనామాన్ని జపిస్తే అక్కడ ఆంజనేయ స్వామి వస్తాడు అని చెప్పి అంటుంటారు కదా స్వామి, అది నిజంగా జరుగుతుందా అన్నారట. అప్పుడు మహాస్వామి వారు పెద్దగా నవ్వారట. నవ్వి, కేవలం ఆంజనేయుడు మాత్రమేనా? రామ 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 అంటే ఆంజనేయుడే కాదు, సీతాదేవి కూడా వస్తుంది. శ్రీరామ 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 అంటే ఆ కైలాసం నుంచి పరమేశ్వరుడు కూడా వస్తాడు. ఆయనతో పాటు ఆ రామనామాన్ని ఉపదేశించాడు కదా పార్వతీదేవికి, కాబట్టి ఆయనతో పాటు పార్వతీదేవి కూడా వస్తుంది. శివుడు శక్తి ఈ ఇద్దరూ ఉన్న చోట మరి వినాయకుడు సుబ్రహ్మణ్యుడు రాకుండా ఉంటారా? వారు కూడా వస్తారు. మరి వీరందరూ ఉన్న చోట ఆ విష్ణు భగవానుడు మహావిష్ణువు రాకుండా ఉంటాడా? కాబట్టి ఆ మహావిష్ణువు కూడా వస్తాడు.